స్టాచ్యూను స్తూపంది వాస్తవంగా ఇవాళ కోదండరామ్ గారు, నేను శాసనసభ అయిపోయినాక నా వస్తా, వచ్చి అందరం మీరు చెప్పినటువంటి వాళ్ళు అందరం కూర్చొని ఈ రెండు సమస్యలు పరిష్కారం చేస్తాం. ఇది మొన్న కొంత ఈ రోడ్డుకు సంబంధించి వాస్తవంగా అక్కడ నుంచి ఇక్కడ దాకా అనేక సందర్భాల్లో రివ్యూ చేసినాం. ఈ కొంత చిన్న ఇష్యూస్ ఇటు చౌరస్ దగ్గర ఉన్న కాడ వెంటనే కలెక్టర్ గారికి మాట్లాడినా, నేషనల్ హైవే అథారిటీ గారు మాట్లాడినా, కలెక్టర్ గారు కూడా మీటింగ్ చేసారు. వర్క్ చాలా స్పీడ్గా జరుగుతుంది. That is my responsibility. నాకంటే ఎప్పుడో ముందు శాంక్షన్ అయింది, అసలు పనే జరుగుతులేకుండా నేను చాలా దాన్ని గట్టిగా పడబడి వాడు చేసినాం. అది చేసే బాధ్యత నాకు సంబంధించిన ఇష్యూ. తర్వాత మన మాజీ మంత్రి గారు బండి సంజయ్ గారి సహకారంతో కేంద్ర మన నవోదయ విద్యాలయం ప్రాజెక్టు నడుస్తూ ఉంది. పివి నరసింహరావు మెమోరియల్ని కూడా తొందర తొందర కంప్లీట్ చేయమని చెప్పిన కలెక్టర్ గారు ఒకసారి రెండుసార్లు విజిట్ చేశారు. ఈ శాసనసభ కాగానే దాన్ని కూడా స్టార్ట్ చేసేస్తాం. ప్లస్ మండలంలో ఎక్కడ డ్రింకింగ్ వాటర్ ఈ రెండు మండలాలకు సంబంధించి అందరు అధికారులను అప్రమత్తం చేసాం. ప్రజలు కూడా మా నాయకులు కూడా గ్రామాల్లో తిరిగి ఎక్కడికక్కడ అందరితో మన ఆఫీస్ మాట్లాడుతున్నారు డ్రింకింగ్ వాటర్ కోసం. ఏ గ్రామాల వాళ్ళు ఏదైనా ఉంటే మాకు సమాచారం ఇస్తారు. డబ్బులు ఉన్నాయి, ప్రజలు ఆందోళన చెందే అవసరం లేదు. ప్రకృతి రీత్యా బోర్లు ఎండిపోతే అందుకు సంబంధించి ఆల్టర్నేట్గా బావులను అక్కడ తీసుకొని డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేసేటువంటి బాధ్యత మాది.
సార్, ధర్మసాగర్ నీళ్ళు పంట ఎండిపోతున్నాయి సార్.
ధర్మసాగర్ సంబంధించి కూడా ఫస్ట్ అసలు 1.5 మంత్ ఒకసారి స్ట్రైక్ జరిగింది. దాని తర్వాత వీళ్ళందరూ కూడా అనేక సందర్భాల్లో వేయరు. నేను కూడా మాట్లాడినా, ఇప్పుడు నడుస్తున్నాయి. పంపుకు పంపు నడుస్తుంది, ఇంకో పంపుకు సంబంధించి బ్యాలెన్స్ చేసి తెలియని దాకా నీ భవిష్యత్తులో అది కూడా ఎప్పుడు
ఏదో కొత్తగా వచ్చిన సార్, 10 అయితే అయిపోతుంది సార్ మాకు.
అది కాకుండా చేస్తాను. నీళ్ళు ఇప్పిస్తాను. రైట్.
దయచేసి 2-3 లక్షలు.